జై గురుదత్త. అందరికీ నమస్కారం. చూడండి, ఇది మీకు కనిపిస్తుందిగా, ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్ అనమాట. అయితే ఆయుర్వేదిక్కి మన మంత్రతంత్రాల శాస్త్రాలకు కూడా సంబంధం అనేది ఉంటుంది. అంటే మూలికలకి ఈ తంత్రశాస్త్రానికి కూడా సంబంధం అనేది ఉంటుంది. అయితే ఇది ఏందయ్యా అని అంటే, మనకి శరీరంలో ఎన్నో రకాల రోగాలు ఉంటాయి. ఓకేనా? వాతం, పితం, కఫం. ఓకేనా? దానికి సంబంధించే రోగాలు రావడం అనేది కూడా జరుగుతుంది చాలా మందికి. అయితే ఈ మూడింటిని కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా శరీరంలో ఉన్న అన్ని విధాల రోగాలని తొలగిస్తుంది అనమాట. ఈ మందు తయారు చేయడం అనేది జరిగింది. శరీరంలో ఉన్న అన్ని విధాల రోగాలను తొలగించేస్తుంది. మీకు షుగర్ రోగం ఉన్నా కానీ, ఓకేనా, శరీరంలో నొప్పులు ఉన్నా కానీ, బలం లేకున్నా బలం వచ్చేలాగా చేస్తుంది. నరాల వీక్నెస్ ఉన్నా సరే ఇది వాడచ్చు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇది వాడచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైన మందు. ఇది చాలా రకాల మూలికలు కలిపి చేయడం అనేది జరుగుతుంది. ఇది ధన్వంతరి తంత్రం, అంటే ధన్వంతరి చెప్పిన ఒక అద్భుతమైన మూలికలతో చేయడం అనేది జరిగింది అనమాట ఇది. అయితే ఈ మూలికలతో అసలు పూర్తి వివరాలు చెప్తాను. ఇది ఏమేమి యూజ్ చేసుకోవచ్చు, ఏంది, దేనికి పని చేస్తుంది అయ్యా అంటే, ఇది మనకి అన్ని రకాల రోగాలు తొలగిపోవడం జరుగుతుంది. అదేవిధంగా శరీరంలో ఉన్న నర నరాలకి కూడా బలం రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? చాలా మందికి శరీరం బలం ఉండకపోవడం, లేకపోతే లావు తక్కువ కావడం, లేకపోతే లావు ఎక్కువ ఉండడం, ఇట్లా చాలా రకాల ఇబ్బందులతో ఉంటుంది అనమాట. ఈ మందు వాడినట్లయితే ఆ మనిషికి శరీరంలో ఉండే సర్వ విధాల రోగాలు, ఓకేనా, మనకు తెలిసినవి తెలియని ఎన్ని రకాల రోగాలు అయితే ఉన్నాయో అవన్నీ రోగాలు పోవడం అనేది జరుగుతుంది అనమాట ఇది ఓకే ఈ మందుతోని. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే, ఎవరైనా శత్రువులు ప్రయోగాలు చేస్తారు కదా మనకి, చేతబడి కానీ, బాణమతి కానీ, లేకపోతే గాలి ధూళి మంత్ర తంత్ర యంత్ర ప్రయోగాలు ఇలాంటివి చేస్తారు కదా. ఈ మందు వాడితే శరీరంలో ఉన్న ఆ భూతాలు కూడా దెంకపోతాయి అన్నమాట. భూతాలు కూడా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ మన్ ఈ మూలిక శక్తికి అంత పవర్ ఉంటుంది అనమాట. అంటే మూలికలతో చేసింది కదా. చాలా మంది చూడండి, తాయితలు కట్టుకుంటాం. ఎట్లా కట్టుకుంటాం మనం? దాంట్లో యంత్రం కానీ లేదంటే చెట్టు మూలికతో కానీ కట్టుకుంటాం. ఓకేనా? అట్లా ఉంటుంది. చాలా మందిని చూడండి, మీకు ఇప్పుడు ఉన్న కాలంలో చాలా తక్కువ, పాతకాలంలో మీరు చూసి ఉండొచ్చు, వినుండొచ్చు. శరీరంలో మూలికలు అనేది ఎక్కించుకుంటారు. ఓన్లీ యంత్రాలు పెట్టుకోరండి, మూలికలు మాత్రమే పెట్టుకుంటారు. దాని సమయం సందర్భం తీసుకొని వచ్చి దాని పూజ అవన్నీ కొన్ని ఉంటాయి, సీక్రెట్స్ అవన్నీ కూడా చేస్తారు. చేసి తీసుకొచ్చి శరీరంలో ఆ మూలికను అనేది ఎక్కించుకుంటారు అనమాట. ఓకేనా? ఎక్కించినప్పుడు ఏమవుతుంది, అది మూలికనే చెట్టే అది. ఓకేనా? ఆ చెట్టు మూలిక ఎక్కించుకుంటే ఏం జరుగుతుంది అంటే, గాలి ధూళి చేతబడి బాణమతి ఆఖరికి శరీరం తలగబెట్టినా కూడా కాలదనమాట. ఓకేనా? సూదులతో గుచ్చినా కూడా ఏం కాదు. అలాంటి మూలికలు కూడా ఇప్పటికీ కూడా ఉన్నాయి, ఉంటాయి కూడా. అయితే అలాంటి ఒక అద్భుతమైన కొన్ని మూలికలతోని ఈ మందు తయారు చేయడం అనేది జరిగింది. ఈ మందు ఎవరైతే వాడుతారో వాళ్ళ శరీరంలో ఉన్న చేతబడులు, బాణమతులు, అన్ని రకాల చెడు ప్రయోగాలు, ఎలాంటి ప్రయోగమైనా సరే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న ప్రయోగమైనా సరే తొలగిపోవడం అనేది జరుగుతుంది అనమాట.
ఈ మందు ద్వారా. అదేవిధంగా రోగాలు కూడా తొలగిపోతాయి. మీకు శరీరంలో ఎలాంటి రోగాలు ఉన్నా సరే, నరాల వీక్నెస్ ఉన్నా, బలహీనతంగా ఉన్నా, షుగర్ రోగం ఉన్నా, తెలిసి తెలియకుండా ఎన్నో రకాల రోగాలు ఉంటాయి మనకి. అలాంటి రోగాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. శరీరం బలంగా తయారవుతారు, మీరు కూడా పూర్తి బలంగా తయారు కావడం అనేది జరుగుతుంది అనమాట. ఇది అంత శక్తివంతంగా పనిచేస్తుంది. అయితే ఈ మూలికలు ఏందనేది అయితే చెప్పము, ఎందుకంటే సీక్రెట్, ఆ సీక్రెట్ చెప్తే ఇక బాగుండదు కాబట్టి అలాంటివి చెప్పము. మీకు ఒకవేళ కావాలనుకుంటే మాత్రం ఈ మెడిసిన్ మీకు పంపించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ మెడిసిన్ మీకు పంపించడం అనేది జరుగుతుంది. మీరు తీసుకొని ఇది వాడుకోవచ్చు. కేవలం ఇది వెయ్యి రూపాయలు మాత్రమే ఉంటుంది, ఎక్కువ కూడా ఏముండదు. అంటే ఐదు వేలు పదివేలు అట్లా ఏం అవసరం లేదు. ఇది వెయ్యి రూపాయలు ఉంటుంది. దీనికి కోడ్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఆ పద్ధతి ప్రకారం ఇది వాడాల్సి ఉంటుంది. ఆ విధంగా వాడినట్లయితే మీకు, మీరు జస్ట్ ఒక్కసారి వాడి చూడండి, మీ శరీరంలో మార్పు అనేది మీకే తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. జై గురుదత్త.